హలో గైస్, మనం ఈరోజు మాట్లాడుకుందాము మోస్ట్ పవర్ఫుల్ బ్యాట్స్మెన్ లాగా మనకి ఫ్యూచర్లో కనిపించబోయే Shubman Gill గురించి. Shubman Gill సెకండ్ టెస్ట్లో 269 పరుగులు కొట్టినాడు. అండ్ ఫస్ట్ టెస్ట్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో కూడా 147 పరుగులు కొట్టినాడు. అప్పుడు బషీర్ బౌలింగ్లో అవుట్ అయినాడు. దాని తర్వాత ఫస్ట్ మ్యాచ్ మన వాళ్ళు ఓడిపోయినారు, దారుణంగా ఓడిపోయినారు. దాని తర్వాత సెకండ్ టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఉందో 211కే 5 వికెట్లు ఓడిపోయింది టీమిండియా. బట్ Shubman Gill ఈరోజు ఒంటరి పోరాటం చేసినాడు. శుభ్మన్ గిల్తో పాటు జడేజా కూడా శుభ్మన్ గిల్కి కొంచెం మంచిగా పార్ట్నర్షిప్ జతగావడం జరిగింది. అండ్ వాషింగ్టన్ సుందర్ లాస్ట్ టైంలో లాగా మన వాళ్ళు 41కి 7 వికెట్లు, 31కి 6 వికెట్లు ఫస్ట్ ఇన్నింగ్స్ సెకండ్ ఇన్నింగ్స్లో పడిపోలేదు. ఈరోజు మాత్రం చాలా మంచిగా చాలా మెచ్యూర్గా అన్నారు. అండ్ ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాల్సింది Shubman Gill గురించి. Shubman Gill యాజ్ ఎ టెస్ట్ క్యాప్టెన్గా వచ్చినప్పటి నుంచి రెండు మ్యాచ్లలో ఒక మ్యాచ్లో ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ కొట్టినారు. ఎనివే మన వాళ్ళు ఓడిపోయినారు, no problem, inexperience team. Second మ్యాచ్లో కూడా Shubman Gill Double century కొట్టడం అనేది నిజంగా చాలా గ్రేట్. అండ్ ఇండియాకి గెలిచే ఛాన్సులు ఉన్నాయా? ఎస్, గెలిచే ఛాన్సులు అబ్సల్యూట్లీ ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు పార్ట్నర్షిప్ మనం వాళ్ళని బ్రేక్ చేయాల్సింది. 77 పరుగులకే 3 వికెట్లు ఉన్నాయి. అండ్ హ్యారీ బ్రూక్ ఎవరైతే ఉన్నారో 30 పరుగులతో ఆడుతున్నాడు కాబట్టి హ్యారీ బ్రూక్ను కొంచెం అవుట్ చేస్తే ఎస్ గెలిచే ఛాన్సులు ఉంటాయి, లేకపోతే కొంచెం స్కోరు ఎక్కువ కొట్టే ఛాన్సులు ఉంటాయి. బట్ ఎనివే ఇండియా కొంచెం ఎడ్జ్లో ఉంది గెలవడానికి. అండ్ రూట్ 17 పరుగులతో ఆడుతున్నాడు. అండ్ మనం మాట్లాడుకోవాల్సింది బూమ్రావ్ లేకుంటే బూమ్రావ్ని ఎవరైనా రిప్లేస్ చేయగలరా? బూమ్రావ్ లేకపోతే మనం స్కోర్ ఎక్కువ కొట్టాలి, స్కోర్ ఎక్కువ కొడితేనే మనకి గెలిచే ఛాన్సులు ఉన్నాయని మనం ఇంతవరకు మాట్లాడుకున్నాం. బట్ ఆకాష్ దీప్ ఆస్ట్రేలియాలో కూడా మంచిగా బౌలింగ్ పర్ఫార్మెన్స్ చేసినాడు. అండ్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే. అండ్ ఇంగ్లాండ్లో ఫస్ట్ మ్యాచ్ ఈరోజు ఆడినాడు, అంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడలేదు కాబట్టి ఈరోజు ఆడినాడు. అండ్ రెండు బాళ్ళలో 2 వికెట్లు తీసినాడు. బెన్ డకెట్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టినాడు. అండ్ ఇంగ్లాండ్ గెలవడానికి మెయిన్ పాత్ర పోషించినాడు. దాని తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్లో టెస్ట్ సెంచరీ కొట్టిన పోప్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరిని డక్అవుట్లో ఇద్దరిని రెండు బాళ్ళలో కంటిన్యూస్గా ఆకాష్దీప్ అవుట్ చేయడం జరిగింది. అండ్ దాని తర్వాత సిరాజు జాక్రోలీని అవుట్ చేయడం జరిగింది. స్లిప్లో కరుణ్ నాయర్ ఒక మంచి క్యాచ్ పట్టుకోవడం జరిగింది. మన ఇండియన్ వాళ్ళు కొంచెం 20-21 ఓవర్లకి వాళ్ళు 77 పరుగులు కొట్టినారు. స్కోర్ అయితే కొడుతూనే ఉన్నారు జాయ్ రూట్ కానీ అండ్ హ్యారీ బ్రూక్ కానీ. హ్యారీ బ్రూక్ ఒక 6 మంచి చూడచక్కనైన 6 కొట్టినాడు, మీరు అది కూడా చూసింటారు. బట్ ఇండియా బౌలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంబ్యాక్ అయ్యే ఛాన్సులు ఉన్నాయా? అండ్ ఈరోజు మనం చూసుకోవాల్సింది ఏంటంటే పాజిటివ్ ఏంటంటే Indian batsman ఎవరైతే ఉన్నారో చాలా పాజిటివ్గా కనిపించినారు. ఎస్పెషల్లీ మొత్తం ఓవరాల్గా ఈరోజు చూసుకుంటే మనం Shubman Gill గురించి మాట్లాడాలి. బెస్ట్గా అన్నాడు, చాలా బెస్ట్గా అన్నాడు. ఎంగేజ్లో అంటే థర్డ్ ఏజ్ ఏదైతే ఉందో ఎంగేజ్ ఆయన డబుల్ సెంచరీ కొట్టడం జరిగింది. ఫస్ట్ పటోడేకర్ అనే ఆయన 1964 సంవత్సరం కొట్టినారు. దాని తర్వాత మన ఇండియన్ ప్లేయర్స్లో నేను మాట్లాడేది. అండ్ గ్రేమ్ స్మిత్ కూడా యంగ్గా ఉన్నప్పుడు మంచిగా 3 డబుల్ సెంచరీలు కొట్టినాడు. అండ్ 2002లో రాహుల్ ద్రావిడ్ ఓవెల్లో సెంచరీ చేయడం జరిగింది. దాని తర్వాత సునీల్ గవాస్కర్, అంతే, వీళ్ళిద్దరే డబుల్ సెంచరీ చేయడం జరిగింది. దాని తర్వాత శుభ్మన్ గిల్లే డబుల్ సెంచరీ చేయడం ఇంగ్లాండ్లో. సో వీళ్ళ ముగ్గురే ఇప్పటివరకు చేయడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ మనం మాట్లాడుకుందాం ఈ టెస్ట్ మ్యాచ్ గురించి. బెస్ట్ టెస్ట్ మ్యాచ్ కాబోతుంది ఇండియాకు. అండ్ గెలిచే ఛాన్సులు చాలా ఉన్నాయి, ఎందుకంటే 587 పరుగులు అనేది చాలా హైయెస్ట్ స్కోరు. అండ్ ఇది బ్యాటింగ్ పిచ్చే, అబ్సల్యూట్లీ బ్యాటింగ్ పిచ్చే. బౌలర్లకు అంత పాజిటివ్గా ఏం లేదు, ఎందుకంటే 2 రోజులు ఫీల్డింగ్ చేసిన ఇంగ్లాండ్ టీము సడన్గా వాళ్ళు బ్యాటింగ్కి వచ్చేసరికి 10 నిమిషాల గ్యాపే ఉంటుంది కదా, ఆ 10 నిమిషాల గ్యాప్ వాళ్ళు అంతగా మంచిగా ఆడలేకపోయినారు. శరీరం అలసిపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళు అంతగా బెస్ట్ కొట్టలేకపోయినారు. బట్ ఆకాష్దీప్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినాడు, చాలా హ్యాపీ అనిపించింది ఆకాష్దీప్. ఎందుకంటే బూమ్రా లేడు లేడు అని అందరూ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అండ్ బట్ బూమ్రా లేని కొరత కొంచెం ఈరోజు అయినా వికెట్లు మళ్ళీ పార్ట్నర్షిప్ స్టార్ట్ అవుతుంది హ్యారీ బ్రూక్ అండ్ జాయ్ రూట్, అది కొంచెం ఓకే. బట్ స్టిల్ ఒకవేళ మనం మాట్లాడుకుంటే, ఎస్పెషల్లీ మనం మాట్లాడుకుంటే ఆకాష్దీప్ మంచిగా బెటర్గా బౌలింగ్ చేసినాడు. అండ్ మన సిరాజ్ భయ్ అది కూడా మంచిగా ఉంది, లైన్ అండ్ లెంత్ మంచిగా ఉంది, మంచిగా బౌలింగ్ చేసినాడు. జాక్ క్రౌలీకి బెస్ట్ బాల్ వేసినాడు. అండ్ జాక్ క్రౌలీ అవుట్ కావడం కూడా జరిగింది. అండ్ ప్రసిద్ధ్ కృష్ణ 2 ఓవర్లు మాత్రమే వేసినాడు. అండ్ ప్రసిద్ధ్ కృష్ణ ఎప్పుడు ఆయన మెరుస్తాడు, ఎప్పుడు ఆయన మెరుస్తాడు అనేది అందరికీ డౌటే. సో ఈరోజు ఇండియన్ బ్యాటింగ్ మన వాళ్ళు స్టార్ట్ చేసినారు, 5 వికెట్లు నిన్ననే మన వాళ్ళు కోల్పోయినారు. దాని తర్వాత 99 పార్ట్నర్షిప్ చేసినారు మన వాళ్ళు, జడేజా అండ్ Shubman Gill. దాని తర్వాత ఈరోజు కూడా మంచి పార్ట్నర్షిప్ చేసినారు, 200 కంటే ఎక్కువ పార్ట్నర్షిప్ 6th వికెట్తో చేయడం ఇది రెండోసారి. రెండు సార్లు రవీంద్ర జడేజా ఉన్నాడు. ఈరోజు Shubman Gill నిజంగా మనం అబ్సల్యూట్లీ శుభ్మన్ గిల్ని అందరూ ఫ్యూచర్ విరాట్ కోహ్లీ లాగా చిత్రీకరించి ఫ్యూచర్ విరాట్ కోహ్లీ Shubman Gill అని మాట్లాడతారు. ఫ్యూచర్లో విరాట్ కోహ్లీ లాగా మారే గిల్ని మనం త్వరలోనే చూడబోయే ఛాన్స్లు కూడా ఉన్నాయి. కంపారిజేషన్ చేయడం అంత మంచిది కాదు. విరాట్ కోహ్లీ 123 టెస్ట్ మ్యాచ్లు అన్నాడు, లెజెండ్. అండ్ Shubman Gill ఇప్పుడు 34వ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు. ఇంతవరకు 21 టెస్ట్ ఇన్నింగ్స్ ఆడిన Shubman Gill సెంచరీలు అయితే కొట్టలేదు, మీన్స్ అబ్రాడ్లో సేనా కంట్రీస్లో అస్సలు కొట్టలేదు. బట్ ఫస్ట్ టెస్ట్కు క్యాప్టెన్గా సెలెక్ట్ అయిన తర్వాత 2 మ్యాచ్లలో 2 సెంచరీలు కొట్టడం అనే రెండో మ్యాచ్లో చాలా కష్టంగా ఉన్నారు మన వాళ్ళు. అండ్ మీరు చూసినారు నిన్న పంత్ అవుట్ అయినాడు. దాని తర్వాత ఎస్పెషల్లీ నితీష్ కుమార్ రెడ్డి రావడం, అసలు ఒక్క పరుగు కొట్టి అవుట్ కావడం కొంచెం కొంచెం అట్లా ప్రెషర్కు గురి చేసింది. బట్ యాజ్ వెల్ యాజ్ మీకు తెలిసిందే కదా, ఎప్పుడైనా రవీంద్ర జడేజా ఎప్పుడైనా అసలు మెరుస్తాడు. సో రవీంద్ర జడేజాను కొంచెం తక్కువ అంచనా వేయడానికి ఉండదు. ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత రవీంద్ర జడేజా కూడా రిటైర్మెంట్ కావాల్సిందే, అదేంది ఇదేందని మాట్లాడినారు. But don't worry, Ravindra Jadeja best player. నేను చెప్తున్నాను, Ravindra Jadeja always best player. And ఎప్పుడైనా మెరిసే ఛాన్స్లు ఉన్నాయి. ఇంకా 2 సంవత్సరాలు ఆడతాడు అబ్బా రవీంద్ర జడేజా, అంతే. 2 years world cup world test championship అయిన తర్వాత సో వాషింగ్టన్ సుందర్కి తన ఏదైతే లెగసీ ఉందో అది అప్పగించి నువ్వు కంటిన్యూగా అని చెప్పే ఛాన్సులు ఉన్నాయి. బట్ బెస్ట్ వాషింగ్టన్ సుందర్ కూడా అండర్ రేటెడ్ ప్లేయరు, చాలా మంచిగా ఆడతాడు. అండ్ ఛాన్స్ వచ్చినప్పుడు అంతా ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేశాడు. ఆస్ట్రేలియాలో కూడా మంచిగా ఆడాడు. యాజ్ వెల్ యాజ్ ఈరోజు ఎస్పెషల్లీ ఇండియా కొంచెం కష్టమైన స్థితిలో, అంటే మన వాళ్ళు ఫస్ట్ అనుకున్నారు కదా లోవర్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు వస్తారు పోతారు, 10కి అన్ని వికెట్లు పడిపోతాయి అన్నట్టు కొంచెం మన వాళ్ళు మన అసలు బయట వాళ్ళు మనల్ని కామెంట్ చేయడం కంటే మన వాళ్ళు మనల్నే కామెంట్ చేయడం ఎక్కువ జరుగుతుంది. అండ్ రేపు చూద్దాం, 77 పరుగులకి 3 వికెట్లు ఉంది. ప్రతిరోజు క్రికెట్కి సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి, లైవ్ ఉంటుంది 10 గంటలకు. అండ్ క్రికెట్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, బిగ్ బాస్కి సంబంధించిన వీడియోస్ కూడా ప్రతిరోజు ఉంటాయి. ఒకవేళ ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్